Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలు కావచ్చు, రైతులు కావచ్చు, పడుతుకుంటున్న బాధల గురించి నేను వీడియోలు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను పుట్టినటువంటి మా యొక్క సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా సామాజిక వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయం, మా సామాజిక వర్గ ప్రజలకు కావాల్సినటువంటి అవసరాల గురించి నేను ఈ వీడియో చేయదలుచుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీలు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క యాదవ సామాజిక వర్గాన్ని అండతోటి గతంలో వైసీపీ అధికారాన్ని చేజిక్కించుకుంది, ఇప్పుడు కూటమి పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. గతంలో అన్న ఎన్టీఆర్ హయాంలో కూడా ఈ సామాజిక వర్గం బీసీలు అందరూ టీడీపీ విజయానికి కీలక పాత్ర పోషించారు. అయినా ఈ యొక్క పార్టీల యొక్క పరిస్థితులు గమనిస్తే నేటికి ఈ సామాజిక వర్గానికి సరైన ప్రాముఖ్యత ఇవ్వటం లేదనేది వందకు వంద శాతం ఒప్పుకోవాల్సిన విషయం. దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు విషయాల గురించి, రాజకీయ పార్టీల గురించి, సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకుల గురించి మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకుల గురించి నేను వివరించదలుచుకున్నాను. ఈ నాయకులు ఎలా ఉన్నారంటే, వీళ్ళకి అవసరం వచ్చినప్పుడు, ఎలక్షన్ టైంలో వీళ్ళకి సీటు కావాల్సి వచ్చినప్పుడు, లేకపోతే వీళ్ళకి రాజకీయాల్లో ఉనికిని కోల్పోతున్నాం అన్నప్పుడు, లేకపోతే వీళ్ళకి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదని భావించినప్పుడు వీరు ఈ యొక్క సామాజిక వర్గం అండ, సామాజిక వర్గం అవసరాన్ని గుర్తించి ఈ యొక్క సామాజిక వర్గంతో అండతోటి మరలా వాళ్ళు రాజకీయంగా ముందుకెళ్ళటానికి, రాజకీయంగా ఎదగటానికి సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నారు. తర్వాత క్రమంలో సామాజిక వర్గానికి అవసరమైనటువంటి, ముఖ్యంగా ఈ యొక్క సామాజిక వర్గ ప్రజలు జీవాల పెంపకం మీద ఆధారపడి జీవిస్తుంటారు, పాడి పెంపకం మీద ఆధారపడి జీవిస్తుంటారు, ముఖ్యంగా తర్వాత వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ఈ సామాజిక వర్గాల్లో విద్య అంతంత మాత్రంగానే ఉంది. విద్యను పెంపొందించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయటం లేదు ఈ యొక్క రాజకీయ పార్టీల్లో ఈ యొక్క సామాజిక వర్గ అండతో గెలిచినటువంటి నాయకులు. అలానే ఈ సామాజిక వర్గం జీవనం సాగిస్తున్నటువంటి ఈ యొక్క అవసరాల గురించి కూడా ఎక్కడ పోరాటం కానీ వీళ్ళ గురించి ప్రయత్నాలు చేయటం కానీ చేయటం లేదు. ఈ రాజకీయ పార్టీల మీద, వీళ్ళు ఉన్నటువంటి పార్టీల మీద ఒత్తిడి తీసుకురావడం చేయటం. ముఖ్యంగా నా సోదరులు ఎదుర్కొంటున్నటువంటి మెయిన్ సమస్యలు జీవాల పెంపకందారులకు సంబంధించి ఇంతవరకు జీవాలకు సంబంధించి కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చిన దాఖలాలు ఇంతవరకు కనిపించట్లా ఏ పార్టీ. అలానే జీవాల పెంపకందారులు పిడుగుల బారిన పడి కానీ, రోడ్డు యాక్సిడెంట్ల బారిన పడి కానీ చనిపోయినప్పుడు ఆ కుటుంబాలను కానీ జీవాలకు కానీ పరిహారం ఇంతవరకు ఇవ్వటం లేదు ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా. అలానే వీళ్ళకి సంబంధించి సబ్సిడీ లోన్లు కార్పొరేషన్ ద్వారా ఇవ్వటం లేదు, డైరీ ఫామ్కు సంబంధించిన లోన్లు కార్పొరేషన్ ద్వారా ఇవ్వటం లేదు. ఈ యొక్క యాదవ్ కార్పొరేషన్ ద్వారా ఒక రూపాయి కూడా విధించకుండా ఈ యొక్క సామాజిక వర్గాన్ని మోసం చేస్తూ పార్టీలు పబ్బం గడుపుకుంటుంటే ఈ సామాజిక వర్గ అండతో గెలిచినటువంటి నాయకులు వీళ్ళకి పార్టీలకి వీళ్ళ పదవులకు అవసరం వచ్చినప్పుడు, వీళ్ళకి ఏదైనా కష్టం వస్తున్నప్పుడు సామాజిక వర్గం అండ కోరుకుంటున్నారు. వీళ్ళ కష్టం తీరిన తర్వాత ఈ సామాజిక వర్గపు ఈ అవసరాల గురించి ఎక్కడా ప్రస్తావన చేయటం లేదు. ఇది బాధాకరమైన విషయం. దీని గురించి ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులు ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు గనక ఈ యొక్క మూల అవసరాల గురించి పోరాటం చేయని పక్షంలో మిమ్మల్ని కూడా లెక్క చేయని పరిస్థితిలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈ రోజున సామాజిక వర్గాలకి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. అలానే రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కూడా వీళ్ళని కేవలం ఓటర్లుగానే చూస్తున్నారు తప్పితే వీళ్ళ మూల అవసరాలు గుర్తించట్లేదు. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు విషయాల గురించి రాజకీయ ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో పెట్టట్లేదు. వీళ్ళకి ఇంకొక అవసరం ఉంది, రాజకీయంగా కూడా వీళ్ళని చైతన్యపరచాలి. నామినేటెడ్ పదవులు కావచ్చు, లేకపోతే జడ్పీటీసీలు కావచ్చు, లేకపోతే ఎంపీపీలు కావచ్చు, ఇలా రాజకీయంగా ప్రత్యక్ష ఎలక్షన్స్ కావచ్చు, నామినేటెడ్ పదవులు కావచ్చు, వీటిల్లో కూడా ఈ సామాజిక వర్గానికి సముచితమైన స్థానం కల్పించి రాజకీయంగా కూడా వీళ్ళని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ ఏ రాజకీయ పార్టీ ఆ ప్రయత్నాలు చేయటం లేదు. రాజకీయ పార్టీలు ఇప్పుడు ఎన్డీఏ కూటమికి కూడా నేను స్పష్టమైన డిమాండ్ చేస్తున్నాను. జీవాల పెంపకందారులుగా జీవిస్తున్న, పాడి పరిశ్రమ ద్వారా జీవిస్తున్నటువంటి మా సోదరులకి కార్పొరేషన్ ద్వారా విరివిగా సబ్సిడీ రుణాలు అందించాలి. అలానే నామినేటెడ్ పదవుల్లో మా సామాజిక వర్గానికి సంబంధించి మేమెంత మాకెంత అన్న దామాషాలో మాకు పదవులు కేటాయించాలి. రాబోయే రోజుల్లో వస్తున్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు కావచ్చు, ప్రత్యక్ష ఎలక్షన్స్ కి సంబంధించి మా స్థానాలు మాకు కేటాయించాలి. ఎటు వైసీపీ పార్టీ అవలంబించింది ఒక విధానాన్ని ఇనామినస్ గా ఏర్పాటు చేయటం, అలానే ఇనామినస్ గా ఈ యొక్క పోస్టులు మాకు సంబంధించినటువంటి మా సామాజిక వర్గానికి ఖచ్చితంగా కేటాయించాలి. లేని పక్షంలో ఇప్పటి వరకు రాజకీయ పార్టీలకి రెండు పార్టీలకి బానిసలుగా పనిచేసినటువంటి ఈ సామాజిక వర్గాన్ని చైతన్యపరిచి జనసేన ఆవిర్భావం తర్వాత కాపులకి ఏ విధంగా అయినటువంటి లబ్ధి జరుగుతుందో, కాపు కార్పొరేషన్ ద్వారా ఏ విధమైనటువంటి ఇది చేస్తున్నారో, అలానే యాదవులకు సంబంధించినటువంటి రామచంద్ర యాదవ్ గారు పార్టీని స్థాపించారు. ఆ పార్టీ వైపే వీరందరూ మూకుమ్మడిగా మారిపోయి మనకు తోచి మనకు తోడుగా ఉంటున్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని, బీసీలను కలుపుకొని అందరం రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసినట్టయితే ఈ పార్టీలు మనం దేహి అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆ దిశగా ముందడుగు వేయాలని చెప్పేసి నేను ఈ యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు నేను విన్నవించుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ రెండు పార్టీల్లో పళ్ళకి మోయటానికే మనం ఉంటున్నాం తప్పితే పళ్ళకి ఎక్కటానికి ఈ సామాజిక వర్గానికి అవకాశాలు ఇవ్వటం లేదు రెండు పార్టీలు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పార్టీలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే ఇప్పటి వరకు మనం ఓటర్లుగానే ఉన్నాం.
అదే బీసీవై పార్టీని కనుక ఆదరించేసి అక్కడ కూడా ఓటర్లుగానే ఉందాం, మనకి ప్రత్యేకంగా వచ్చేది పోయేది ఏమీ లేదు. ఈ రోజున ఈ రాజకీయ పార్టీలు మనకు సంబంధించి నేను ప్రస్తావించినటువంటి ఈ నాలుగు అంశాలని ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఏ పార్టీకి మనం ఓట్లు వేసినా మన బ్రతుకు మనం బతకాల్సిందే, మన కూలి మనం చేసుకోవాల్సిందే. కాబట్టి అదే మన బీసీలకు సంబంధించినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటికి అండగా నిలబడదాం. అవసరమైతే బీసీఐ పార్టీ కావచ్చు, లేకపోతే మన సోదరులు ఎస్సీ ఎస్టీలు ఏదైనా రాజకీయ పార్టీ స్థాపించేసినా సరే వాళ్ళకి అండగా నిలబడైనా సరే మనం రాజ్యాధికారం వైపు మన సామాజిక వర్గాల ఉనికిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వానికి కూడా మేం పెట్టినటువంటి యొక్క నాలుగు డిమాండ్లు, యాదవ్ కార్పొరేషన్ ద్వారా గొర్రెల పెంపకందారికి సబ్సిడీ రుణాలు, డైరీ ఫామ్కి సబ్సిడీ రుణాలు, రోడ్డు ప్రమాదం కావచ్చు, పిడుగుల పాటులో కావచ్చు, ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో వాళ్ళకి ప్రభుత్వం తక్షణమే ఆర్థిక సహాయం అందించడం, రాజకీయంగా నామినేటెడ్ పదవులు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీలు కావచ్చు, మా సామాజిక వర్గానికి మేమెంత మాకెంత అన్న దామాషాగా ఖచ్చితంగా పదవులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ రాజకీయ పార్టీల్లో ఈ సామాజిక వర్గాల్ని అడ్డం పెట్టుకుని పదవులు అనుభవిస్తున్న మీరు కూడా ఈ అంశాల మీద పోరాటం చేయకపోతే రాబోయే రోజుల్లో మీకు కూడా అండగా మేము నిలబడమని చెప్పేసి హెచ్చరికలు హెచ్చరిస్తూ మేము తీసుకుని వస్తున్న ఈ అంశాల మీద అందరూ ఆలోచన చేయాలని, యాదవులు కూడా ఒక్కసారి మన భవిష్యత్తు కోసం, మన కుటుంబాల భవిష్యత్తు కోసం ఒక జనరేషన్ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న జనరేషన్ ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ భాగస్వామ్యాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.